అర్జునుడి వేదనతో నిండిన మాటలకు విరుద్ధంగా, పరిస్థితి తనను ఏమీ నిరాశాజనకంగా చేయటం లేదని, పైగా తను నిశ్చింతగా సంతోషంగా ఉన్నానని సూచిస్తూ శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వాడు. జ్ఞానులు అన్నీ సందర్భాలలో ఇలాంటి సమభావ దృక్పథం ప్రదర్శిస్తారు. మనకున్న అసంపూర్ణ అవగాహనతో మనం ఉన్న పరిస్థితులలో లోపాలు వెదుకుతాము, వాటిపై సనుగుతూ అసంతృప్తితో ఉంటాము, వాటి నుండి పారిపోవాలనిపిస్తుంది. మన దౌర్భాగ్యానికి వాటిని బాధ్యులుగా చూస్తాము. కాని భగవంతునిచే సృష్టించబడిన ఈ ప్రపంచం అన్నీ కోణాలలో లోపాలే లేని దోషరహితమైనది అని జ్ఞానోదయం పొందిన మహాత్ములు మనకు చెప్తున్నారు. మంచి మరియు చెడు పరిస్థితులు రెండూ కూడా ఒక దివ్య ఆధ్యాత్మిక ప్రయోజనం కోసమే మన దరి చేరతాయి. అవన్నీ మన ఆధ్యాత్మిక పరిణితి పెంచి దోషరహిత స్థితికి చేరే ప్రయాణంలో ముందుకు తీసుకెళ్లటానికి కూర్చబడ్డాయి. ఈ రహస్యం అర్థం చేసుకున్నవారు ఎటువంటి విపత్కర పరిస్థితులలో కూడా ఆందోళన చెందకుండా పరిపూర్ణ ప్రశాంతతతో వాటిని ఎదుర్కొంటారు. మంచు తునకలు నెమ్మదిగా భూమిపై పడతాయి. ప్రతి తునక దానికే చెందిన సరైన స్థానంలో పడుతుంది అనేది ఒక ప్రఖ్యాత టావో నానుడి. ప్రాపంచిక దృష్టికోణం ద్వారా చూస్తే మనకు అర్థం కాకపోయినా ఈ ప్రపంచపు రూపకల్పన, స్థూల సంఘటనలు ఎంత అద్భుతమైన దోషరహితమైనవో ఇది మనకు చక్కగా విశదీకరిస్తుంది. భూకంపాలు, హరికేన్లు, తుఫానులు, వరదలు మరియు టైఫూన్లు మొదలైనవన్నీ ఈ భూమిపై భగవంతుడు తన మహాద్భుతమైన పథకంలో భాగంగా ఎందుకు సృష్టిస్తాడో చాందోగ్య ఉపనిషత్తు విశదీకరిస్తుంది. ఆధ్యాత్మిక పురోగతి ప్రయాణం నెమ్మదించటాన్ని నిరోధించటానికి భగవంతుడు ఉద్దేశపూర్వకంగానే విపత్కర పరిస్థితులను సృష్టిస్తుంటాడు. ఎప్పుడైతే జనులు అలసత్వం, నిర్లక్ష్యంతో ఉంటారో ఒక సహజ విపత్తు సంభవిస్తుంది. ఇది జీవులు తమ సామర్థ్యాలను పెంచుకుని ఆయా పరిస్థితులను తట్టుకునేలా బలపరుస్తుంది. ఈ ప్రక్రియ పురోగతిని గట్టిపరుస్తుంది. కానీ ఇక్కడ ఉదహరించిన పురోగతి బాహ్యమైన విలాస వస్తువులతో కూడిన భౌతిక పురోగతి కాదు. అది ఎన్నో జీవితకాలాల్లో అంతర్గతంగా విచ్చుకునే ఆత్మ యొక్క అద్భుతమైన దివ్యత్వం. శ్రీకృష్ణుడు తన ప్రసంగమును ఒక మహోత్కృష్టమైన ప్రారంభ ప్రతిపాదనతో ఆరంభిస్తున్నాడు. అర్జునుడు తనకు మాత్రం ఒప్పు అనిపించే కారణాల వలన శోకిస్తున్నాడు. కాని కృష్ణుడు అతనిపై జాలిపడలేదు, సరికదా అతని వాదనని నీరుగార్చాడు. కృష్ణుడు అంటున్నాడు, అర్జున, నీవు ప్రాజ్ఞతతో కూడిన మాటలు మాట్లాడావనుకుంటున్నావు, కాని నీవు అమాయకత్వంతో ప్రవర్తిస్తున్నావు, మాట్లాడుతున్నావు.
యావు ఎంత పెద్ద కారణం ఉన్నా శోకం అనేది మాత్రం తగదు. పండితులు, వివేకము కలిగిన వారు ఎప్పుడూ శోకింపరు. అది బ్రతికున్న వారి కోసమైనా లేదా చనిపోయిన వారి కోసమైనా సరే. కాబట్టి బంధువులను సంహరించడంలో నీవు ఊహించుకునే దుఃఖం నిజానికి ఒక భ్రమ, మిథ్య మాత్రమే. అది నీవు పండితుడవు కావు అని నిరూపిస్తున్నది. శోకానికి అతీతంగా ఉన్న జ్ఞానిని చూడాలంటే గీతాశాస్త్రంలో ఎక్కువ దూరం వెళ్ళనవసరం లేదు. స్వయంగా భీష్మ పితామహుడే దీనికి చక్కటి ఉదాహరణ. అతను జనన మరణ రహస్యాలను లోతుగా తెలుసుకుని పరిస్థితుల యొక్క ద్వంద్వములకు అతీతంగా ఎదిగిన ఋషి. ఎలాంటి పరిస్థితిలోనైనా నిర్మలమైన మనస్సుతో ఉండగలిగి చివరికి భగవత్సేవకి ఉపకరించేది అయితే అధర్మపక్షాన యుద్ధం చేయటానికి కూడా ఒప్పుకున్నాడు. భగవంతునికి శరణాగతి చేసిన వారు ఫలితాల చేత ప్రభావితం కాకుండా అన్ని సందర్భాలలో తమ విధిని నిర్వర్తిస్తూ పోతుంటారు అని ఉదాహరణగా చూపించాడు. అలాంటి వ్యక్తులు ఎప్పటికీ శోకింపరు, ఎందుకంటే వారు ప్రతిదాన్ని ఈశ్వర అనుగ్రహంలా స్వీకరిస్తారు. మహాభారతం తెలుగులో మీకోసం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.